హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. మేమైతే ప్రజెంట్ గుంటూరులో ఉన్నాం అన్నయ్య వదిన వాళ్ళ దగ్గరికి. ఉన్నది 2 days అయినా కానీ అసలు టైమే సరిపోలేదు. వదిన అయితే ఇంకా అడుగుతుంది ఇంకొక 2 days అన్నా ఉండండి అనేసి. అంటే ఫస్ట్ టైం వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. వాళ్ళకి మ్యారేజ్ అయ్యి 5 years అవుతుంది. 5 yearsలో ఫస్ట్ టైం మేము వాళ్ళ దగ్గరకు వచ్చాము. ఎప్పుడు అడుగుతున్నా కానీ ఇంకా మాకు టైం అలా సెట్ అవ్వక పాపం ఎప్పుడు వెళ్ళలేదు. ఈసారి వదిన అన్నయ్య దగ్గర ఉండే తీసుకొని వచ్చారు. తెచ్చిన దగ్గర నుంచి మమ్మల్ని అక్కడికి ఇక్కడికి తిప్పి చాలా అంటే చాలా బాగా చూసుకున్నారు. మాకు ఉండాలనే ఉంది కానీ నాకేంటంటే 4 days time ఇచ్చారనమాట. ఆల్రెడీ మా ఇంట్లో ఇంకొక అకేషన్ ఉంది అత్తయ్య వాళ్ళ ఇంట్లో, దానికి కూడా అటెండ్ అవ్వాల్సి ఉన్నది. అందుకే మధ్యలో 4 days ఉంది. ఆల్రెడీ వచ్చి 3 days దాకా అవుతుంది. నెక్స్ట్ డేనే మళ్ళీ నాకు అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళే పని ఉందనమాట. అందుకని కుదరలేదు, అందుకని 2 days ఉన్నాము. వదిన అయితే ఆల్రెడీ వదినకి 2 months బాబున్నాడు. అటు ఇటు తిరిగి వచ్చింది. కొత్త ఇంటికి షిఫ్ట్ అయ్యారు, ఇంకా సెట్ చేసుకోలేదు. ఇంకొక 5 years బాబు కూడా ఉన్నాడు. తను ఇంత బిజీగా ఉన్నా కానీ పాపం ఆ చిన్న బాబుని వేసుకొని మేము ఎటు వెళ్తే అటు వచ్చింది. ఒక్క క్షణం కూడా మమ్మల్ని వదిలిపెట్టింది లేదనమాట. మేము ఎక్కడుంటే అక్కడ వచ్చి కూర్చునేది, పడుకోవడం కానీ అదంతా వాడిని వేసుకొని మాతో పాటు అలాగే కింద పడుకుంది. కానీ అసలు ఒక క్షణం కూడా పక్కకు వెళ్ళిందే లేదు వదిన. మేము లేచే కంటే ముందుగానే గుంటూరు వెళ్ళి మా కోసం శారీస్ అవి తీసుకొచ్చి మళ్ళీ మాకు తాంబూలం అవి ఇచ్చి పంపించింది. అసలు ఎంత స్వీట్ అనిపించిందంటే, ప్రజెంట్ డేస్లో కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళకి ఇటువైపు మనం అత్తగారింట్లో ఉన్నప్పుడు రిసీవింగ్ కానీ అది కొంచెం మనం పర్టికులర్గా చూస్తారు కదా, వచ్చిన వాళ్ళని ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు, వాళ్ళతో ఎలా ఉంటున్నారు, వాళ్ళని చూసుకుంటున్నారు లేదా అలా చూస్తారు కదా. ఈవెన్ నాకు కూడా మ్యారేజ్ అయిన కొత్తలో ఇవన్నీ తెలియదు. ఇంటికి వచ్చిన వాళ్ళందరినీ ఎలా రిసీవ్ చేసుకోవాలి, ఎలా ఉండాలి అలాంటివి ఏమీ తెలియదు. కానీ తిను అలా కాదనమాట. అసలు పెళ్ళైన డే స్టార్టింగ్ నుంచి చాలా బాగా రిసీవ్ చేసుకునేది అనమాట. ఆడపిల్లల్ని కానీ అలాగే ఇంటికి వచ్చిన వాళ్ళని కానీ అలాగే చాలా బాగుండేది అనమాట. తను చాలా రెస్పాన్సిబుల్ పర్సన్ అనమాట. మేము వెళ్తుంటే తను ఏడ్చేసింది పాపం. తనను చూస్తే ఎలా అనిపించింది, ఇంకొక 1 వీక్ ఉంటే బాగుండు అందరం కలిసి అని అనిపించింది అనమాట. అంత ఫన్గా ఉంటుంది మాకైతే, అసలుకి టైం ఎలా నడుస్తుంది అనేది కూడా తెలియదు. ఇంకా మేము కూడా స్టార్ట్ అయిపోయాము, ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్ నేను ఇటు ఊరొచ్చేసేయాలి. అలాగే అక్క కూడా వెళ్ళిపోతాను అందనమాట. నేనుంటేనే తను ఉంటుంది, ఇంకా నేను లేకపోతే తనకి బోరింగ్ అనిపిస్తుంది అనమాట. అందుకని తను కూడా వెళ్ళిపోతానంది. ఇంకా మధ్యలో కొంచెంసేపు ఆగి ఇంకా అందరం కొంచెం కూల్ డ్రింక్ బ్రేక్స్ అయితే తీసుకున్నాము. కానీ ఒక్కళ్ళ ఫేస్ కూడా చూడడానికి దారుణంగా ఉంది, మరీ అందరు ట్యాన్ అయిపోయారు. పిల్లలైతే ఇంకా ట్యాన్ అయిపోయారు. నేనన్నా ఒక రకంగా కొంచెం ఒక 1 వీక్కి నార్మల్ అయిపోయాను, కానీ పిల్లలైతే చాలా అంటే చాలా ట్యాన్ అయిపోయారు. ఉప్పు నీళ్ళు ఎండ ఇవన్నీ కలిపేసరికి. ఇంక ఇంటికి వచ్చేసరికి అమ్మ చక్కగా మేము వచ్చేసరికి చేపల కూర అలాగే రైస్ అదంతా చేసి పెట్టింది. ఈసారి అమ్మ దగ్గర ఉన్నదే లేదు నేను. మరి తర్వాత కూడా వచ్చాను నేను, ఆ వీడియో నేను నెక్స్ట్ పోస్ట్ చేస్తాను. ఇంకా ఈవినింగ్ అయితే నేను అక్క రిలయన్స్కి వెళ్ళాము. నేను వచ్చిన ప్రతిసారి అంతే, నేను ఇవన్నీ కొనుక్కోగలిగినా కానీ నాకు కావాల్సినవి ఏమన్నా ఉంటే అన్నీ వచ్చి మళ్ళీ ఈవినింగ్ అక్కే దగ్గరుండి నాకు అన్నీ తీసి పంపిస్తుంది అనమాట. ఇంకా తనకు కూడా కావాల్సినవి కొన్ని ఉంటే చిన్నగా అలా షాపింగ్ అయితే వచ్చాము.
ఎవ్రీ టైం నేను అక్క అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే కనీసం ఒక 1 వీక్ అన్నా ఉండేలా ప్లాన్ చేసుకుంటాం అనమాట. కానీ ఈసారి తనకి కుదిరింది కానీ నాకు సెట్ అవ్వలేదు. అంటే నాకు ఇంకో 4 డేస్లో మళ్ళీ అత్తగారింట్లో ఒక అకేషన్ ఉంది. వాటి మనం పుట్టింట్లో మిస్ చేసినా కానీ అటు సైడ్ మాత్రం మిస్ చేయకూడదు కదా, అందుకనేసి నేను మళ్ళీ వెళ్తున్నాను కాబట్టి మళ్ళీ మళ్ళీ రావడానికి అక్కకు కూడా ఇబ్బంది అవుతుంది అనేసి ఇంకా తను కూడా నేనున్న 3-4 డేసే ఉండి తను కూడా రిటర్న్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగే నేనైతే విజయవాడ వెళ్తున్నాం, టెంపుల్కి వెళ్తున్నాం. ఒకేసారి వాళ్ళు అటు నుంచి వస్తారు, మేము ఇటు నుంచి అయితే ట్రైన్ ఎక్కొచ్చు అనేసి ఇంకా విజయవాడకి అయితే వెళ్ళాలని ఎర్లీ మార్నింగే స్టేషన్కి అయితే వచ్చేసాం. తక్కువ డేసే ఉన్నామని కొంచెం బాధగా అనిపించినా తప్పదు కదా మరి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.